హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు వరలక్ష్మి వ్రతం ఐదు రకాల ప్రసాదాలు చేసి చూపించబోతున్నా అండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. వన్ అవర్లో చేసుకోవచ్చు మీరు. చూడండి, ఓవర్ నైట్ ఇవి పప్పులు నానబెట్టుకోవాలండి. ఒక గ్లాస్ మినపప్పు, ఏ గ్లాస్తో తీసుకుంటారో అదే గ్లాస్తో మీరు అన్ని కొలతలు అదే గ్లాస్తో తీసుకోండి. ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకోవాలండి, రైస్ తీసుకోవాలి. హాఫ్ గ్లాస్ ఇది సరిపోతుంది, ఫుల్గా వన్ గ్లాస్ ఇంకేసుకోండి మీరు. ఇది వీడియోలో పెట్టలేదండి నేను, చూడండి ఒకసారి. ఇది ఇట్లా వాష్ చేసుకొని సైడ్లో పెట్టుకున్నా అండి నేను. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకోవాలండి, లేదంటే స్మెల్ వస్తుంది కొంచెము. నెక్స్ట్ చూడండి, వడ కోసము నానబెట్టుకుంటున్నా అండి. ఇది రెండు రెండు గ్లాసులు తీసుకుంటున్నా నేను మినపప్పు, టూ గ్లాసెస్ మినపప్పు. చూడండి, ఇది కూడా ఓవర్ నైటే నానబెట్టుకోవాలండి. చూడండి, ఇలా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఇలా వాష్ చేసుకొని సైడ్లో పెట్టేసుకున్నాను అండి నైట్. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఇది కూడా నేను ఓవర్ నైటే నానబెట్టుకున్నా అండి. మీకు వీడియోలో చూపించలేదు, నేను మర్చిపోయింది అది. సో ఇది ఓవర్ నైటే నానబెట్టుకున్నా అండి. శనగలు ఒక గ్లాస్ తీసుకున్నా అండి. ఇదే గ్లాస్తో తీసుకున్న, ఇప్పుడు మనం కొలతలు తీసుకున్నాం అదే గ్లాస్తో ఒక గ్లాస్, మన ఇష్టం అండి అది. ఓవర్ నైట్ నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెష్ అయినాక కుక్కర్లో పెట్టుకున్నా అండి. ఇది చూడండి, ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. నెక్స్ట్ చూడండి, ఒక గ్లాస్ శనగపప్పు కాకుండా నేను కందిపప్పు తీసుకుంటున్నాను అండి, మీ ఆప్షనల్ అది. బూరెల కోసం పూర్ణం కావాలి కదండి, దానికోసం ఒక్కసారి వాష్ చేసుకున్నా. వాష్ చేసుకొని ఒక టూ త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవచ్చండి. చూడండి, ఇలాగ ఉడుకుతుంది. ఒక గ్లా ఒకసారి కలుపుకొని మళ్ళీ రికాప్ పెట్టేసుకోవాలండి. చూడండి, ఒక టెన్ మినిట్స్ అయినాక ఇలా ఉడికిపోతుంది. చూడండి, ఇలా పప్పు ఇలా ఉడికిపోతే అప్పుడు ఉడికినట్టండి మనకి పప్పు. ఇది వాటర్ అన్నీ తీసేసుకోవాలండి, వాటర్ అన్నీ వంపేసుకోవాలి. వాటర్ ఉంటే పూర్ణం అనేది మెత్తగా వస్తుంది. చూడండి, ఇలాగ అయిపోవాలి. నేనైతే కందిపప్పుతో చేస్తున్నా అండి, మీరు శనగపప్పుతో అయితే వేరే ప్రాసెస్ ఉంటుంది. చూడండి, ఒక గ్లాస్ కందిపప్పుకి ఒక గ్లాస్ బెల్లం తీసుకున్నా నేను. దీంట్లో వేసేసుకొని వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి.
చూడండి, ఒక్కసారి ఇలా కలుపుకొని అప్పుడే మిక్సీకి పట్టేసుకోండి. మీరు చల్లగా అయితే పూర్ణం అనేది మెత్తగా రాదండి, కొంచెం గట్టి గట్టిగా వస్తుంది, పచ్చి పచ్చిలుగా ఉంటుంది. చూడండి, ఇలా మెత్తగా ముద్దలు కడితే ఇలాగ రావాలండి. అప్పుడు పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది సైడ్లో పెట్టేసుకున్నా అండి నేను. నెక్స్ట్ చూడండి, మనం నైట్లో నానబెట్టుకున్నాం కదా బూరెల కోసము మినపప్పు బియ్యము, ఇది మిక్సీ జార్లో వేసుకుంటూ చూడండి, బూరెల కోసము నేను ముందుగా ఇడ్లీ పిండి రెండు స్పూన్లు తీసుకున్నా అండి. తీసుకొని నానబెట్టుకున్నా. ఇది కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పట్టేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకోవాలండి పిండి. ఇది అయిపోయిందండి, సైడ్లో పెట్టేసుకున్నా నేను. నెక్స్ట్ చూడండి, మినపప్పు గారెల కోసం అండి, ఇది వడల కోసము లేదా గారెలు కూడా అనొచ్చు దానిలోని. చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వేసుకోవాలండి. చూడండి, ఇలా వాటర్లో వేస్తే పిండి అనేది ఇలా పైకి తేలితే పర్ఫెక్ట్ వచ్చినట్టండి అది. చూడండి, ఇది కూడా బౌల్లోకి వేసేసుకున్న, సైడ్లో పెట్టేసుకున్నా నేను. నెక్స్ట్ చూడండి, శనగలు ఉడికిపోయావి. ఇవి కూడా సైడ్లో తీసేసుకున్నా నేను. చూడండి, ఇలా ఫింగర్తో ఇలా ప్రెస్ చేస్తే ఇలా అవుతే ఉడికినట్టండి. త్రీ విజిల్స్ అయితే సరిపోయిందండి. నెక్స్ట్ చూడండి, రైస్ పెట్టుకుందాము. ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నా నేను. టూ టైమ్స్ వాష్ చేసుకొని త్రీ గ్లాస్ రైస్కి ఫైవ్ గ్లాస్ వాటర్ వేసేసుకున్నా నేను. చూడండి, ఇంకొక టిప్ అండి మీకు, చేతి ఇలా పెట్టుకొని చూస్తే రైస్ అనేది పర్ఫెక్ట్గా అవుతుందండి. నేను కుక్కర్లో వేసుకొని త్రీ విజిల్స్ పెట్టేసుకుంటున్నా అండి. సేమ్ అదే ప్రాసెస్, త్రీ గ్లాస్ రైస్కి ఫైవ్ గ్లాస్ వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ పెట్టుకుంటే రైస్ అవుతుందండి. ఇది సైడ్లో పెట్టేసుకున్నా. నెక్స్ట్ శనగల కోసం పోపు పెట్టేసుకుంటున్నా అండి నేను. కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, కొంచెం మిర్చి అండి. త్రీ మిర్చి తీసుకున్నా నేను. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చండి, కానీ దేవుళ్ళకి పెట్టేటప్పుడు వెల్లుల్లి యూజ్ చేయం కదండి, అందుకే వేయట్లేదు నేను. కొంచెం పసుపు అండి, చిటికెడు పసుపు, కొంచెం కొత్తిమీర.
కొంచెం సాల్ట్ అండి, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నా నేను. సాల్ట్ వేసుకొని ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకొని సైడ్లో పెట్టేసుకోవడం అండి. చూడండి అయిపోయింది ఇది. నెక్స్ట్ చూడండి రైస్ కూడా అయిపోయిందండి. ఇది చూడు ఒకసారి ఇలా చూస్తే పర్ఫెక్ట్గా సైడ్లో పెట్టేసుకున్నా అండి నేను రైస్. పులిహోర కోసం చల్లగా చేసుకుంటే పొడి పొడిగా వస్తుందండి. దీనికోసం ఆయిల్ పెట్టేసుకున్నాను నేను. కొంచెం జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, ఇది పులిహోర కోసం అండి. శనగలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మిర్చి తీసుకున్నా అండి నేను. కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొత్తిమీర అండి. చూడండి రైస్ చల్లగా అయిపోయింది. ఇప్పుడు రెండు స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నా. టూ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఆ పోపు అనేది ఇందులో వేసేసుకోవాలండి. నేను టూ లెమన్స్ తీసుకున్నా అండి. పులిహోర కూడా రెడీ అయిపోతుందండి, అయిపోయింది. ఇంకా చూడండి అంత ఇలా కలిపేసుకుంటే పులిహోర కూడా రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ చూడండి పూర్ణం గారెలు అండి. పూర్ణం బూరెలు అంటారు, పూర్ణం గారెలు కూడా అంటారండి. ఇది చూడండి ఇలా పూర్ణం అనేది బౌల్లో చేసుకొని ఈ పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలండి. చూడండి వన్ బై వన్ ఇలా వేసేసుకోవాలి.
చూడండి, ఇలా అన్ని సైడ్లో పెట్టేసుకోవాలండి. పూర్ణం గారెలు కూడా అయిపోయాయి. నెక్స్ట్ చూడండి, దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని సైడ్లో పెట్టుకోవాలండి. చూడండి, వాటర్లో ఒక్కసారి హ్యాండ్స్లో ఇలా తీసుకొని ఆయిల్లో వేసేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఫింగర్తో ఇలా అంటే వడ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అన్ని వడలు ఇలాగే వేసుకోవాలండి. చూడండి, ఒక సైడ్ కాలినాక నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది సిమ్లో పెట్టుకోకండి, హై స్పీడ్లోనే ఉండాలి. ఎందుకంటే వడ అనేది ఆయిల్ పీల్చేస్తుందండి. నేను సోడా సోడా కూడా వేసుకోలేదండి, ఎందుకంటే సోడా వేయడం వల్ల ఆయిల్ ఎక్కువ పీలుస్తుందండి. ఆల్రెడీ ఓవర్ నైట్ నానబెట్టాం కదండి అది వడపిండి అనేది. చూడండి, ఇలాగ చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, వడ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మజ్జిగ అండి, మజ్జిగ సైడ్లో తీసుకొని ఇలా స్పూన్తో ఇలా చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకొని ఇది పెరుగులో వేసేసుకోవాలండి. పెరుగు వడలని కదండి, ఇలా వేసేసుకోవాలండి అన్ని పెరుగులో. చూడండి, కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకున్నాను అండి నేను. ఇది తీసుకెళ్ళి అందులో వేసేసుకోవాలండి పెరుగు వడలో పోపు. కొంచెం నేను క్యారెట్ తురుము తీసుకున్నా అండి. ఇది వడ పెరుగులో క్యారెట్ తురుము వేయడం వల్ల మంచిగా వస్తుందండి, చాలా టేస్ట్. చూడండి, నెక్స్ట్ వడలు కూడా రెడీ అయిపోయాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.